జనసేన నియోజకవర్గ ఇంచార్జ్ గెడ్డం బుజ్జి సహకారంతో ఐదు లక్షల రూపాయల జనసేన ప్రమాద బీమా చెక్కును అందుకున్న పిఎల్పురం కుటుంబం. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పిఎల్పురం గ్రామ జనసేన క్రియాశీల సభ్యత్వం పొందిన కార్యకర్త కంచి గణపతి ప్రమాదవశాత్తు బైక్ యాక్సిడెంట్ లో మరణించడంతో ఆయన కుటుంబానికి జనసేన పార్టీ ప్రమాద బీమాను ఐదు లక్షలు ప్రకటించింది. ఈ నేపథ్యంలో గెడ్డం బుజ్జి మృతుని భార్యను మంగళగిరి పార్టీ కార్యాలయానికి దగ్గరుండి తీసుకెళ్లి పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు చేతుల మీదుగా ఆమెకు ఐదు లక్షల ప్రమాద బీమా చెక్కును అందించారు. అనంతరం గుంటపల్లిలో గెడ్డం బుజ్జి తన నివాసం ముందు మీడియా సమావేశం ఏర్పాటు చేసి పిఎల్పురం గ్రామ జన సైనికుల సమక్షంలో గణపతి భార్యకు ఆయన కుటుంబానికి గెడ్డం బుజ్జి ఐదు లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో కర్రి బాబురావు, ఆ పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి పల్లి దుర్గారావు మరియు పిఎల్పురం జన సైనికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గెడ్డం బుజ్జి, కర్రి బాబురావు మీడియాతో మాట్లాడారు.
పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ఈ జనసేన సభ్యత్వ కార్యక్రమాల్లో మళ్ళీ రేపు మొన్న పద్దెనిమిదో తారీఖు నుంచి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు దాకా సభ్యత్వ క్రియాశీలక సభ్యత్వాలు జరుగుతున్నాయి. అలాగే గతంలో చేసిన సభ్యత్వాలు కూడా ఎంతోమందికి ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు బ్రదర్ అయిన నాగబాబు గారి చేతుల మీదుగా ఎనభై రెండు సభ్యత్వాలు ఇన్సూరెన్స్ వచ్చిన చనిపోయిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సుమారు నాలుగు కోట్ల పది లక్షల దాకా ఈరోజు ఆయన చేతుల మీద ఈ బృహత్తర కార్యక్రమాన్ని అందుకున్నారు అందరూ. అలాగే పడాలవాని లక్ష్మీపురంలో కంచి గణపతి అనే ఆసామి గతంలో వాలంటరీగా ఉన్న మన కరిబాబురావు గారు చేశారు సభ్యత్వం. ఆ రోజు ఈ రోజు యాక్సిడెంట్లో ఆయన పోయిన సందర్భాన్ని నాగబాబు గారి చేతుల మీద ఆ చెక్ ఇవ్వడం జరిగింది. ఇలాగే ఎంతో మంచి కార్యక్రమాలు తలపెట్టిన పవన్ కళ్యాణ్ గారికి నిజంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ సభ్యత్వ కార్యక్రమాలు కూడా ఎంతో మందికి ఆపదలో రక్షిస్తున్నాయి కాబట్టి ఈ బృహత్తర కార్యక్రమాన్ని, సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేసి ఎక్కువ సభ్యత్వాలు నమోదు చేసి అందరికీ ఉపయోగపడేలాగా చేయాలని కోరుకుంటూ జై జనసేన, జై జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమం జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం. గత సంవత్సరం పాయకరావుపేట నియోజకవర్గం నుంచి గడ్డం బుజ్జి గారి ఆదేశాలతో నేను క్రియా వాలంటీర్గా పనిచేసి రెండు వందల డెబ్బై ఐదు క్రియా సభ్యత్వాలు చేయడం జరిగింది. ఆ క్రియా సభ్యత్వాలు తీసుకున్న వారిలో ఒకరు మన పిఎల్పురం గ్రామానికి చెందిన సోదరుడు కంచి గణపతి ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. మరి ఆ కుటుంబానికి అండగా ఉండే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చెక్కును బుజ్జి గారి చేతుల మీదుగా నాగబాబు గారు అందించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ సభ్యత్వాన్ని తీసుకుంటే జనసేన పార్టీలో ప్రతి ఒక్కరు కూడా అండదండగా ఉంటూ వారి కుటుంబానికి ఒక భరోసా ఇచ్చే విధంగా ఈ క్రియాశీల సభ్యత్వం ఉపయోగపడుతుందని మేమందరం నమ్ముతా ఉన్నాం. దానిలో భాగంగా ఈ ఏడాది కూడా పద్దెనిమిదో తారీఖు నుంచి మొదలైంది. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా ఈ క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా సుమారు ఐదు వందల రూపాయలు పెద్ద ఖర్చు ఏమి కాదు. మన ఐదు వందల రూపాయలతో సభ్యత్వం మనం తీసుకున్నట్లయితే ఒక సంవత్సరం పాటు మనకి ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ మన పేరు మీద ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి కుటుంబానికి ఒక భరోసాని ఇచ్చే విధంగా ముందుకు వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. జై జనసేన.
జై జనసేన.